పొంగూరు నారాయణ ఎమ్మెల్యేగా మంత్రిగా రావడం నెల్లూరు సిటీ వాసుల అదృష్టం. తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారిగా 3 కోట్ల రూపాయలతో నారాయణ హెల్త్ ఆన్ వీల్స్తో పేదలకు ఉచితంగా వైద్య సేవలు వారి ఇంటి వద్దనే అందించడమే కాకుండా ఉచిత మందులు పంపిణీ చేయడం ఆయనకే సాధ్యం. రాష్ట్ర ప్రజల క్షేమం కోసం చక్కటి ఒడంబడితో సాగుతుంది కూటమి ప్రభుత్వం. నెల్లూరు సిటీ 16వ డివిజన్ గుర్రాల మడుగు సంఘం సెంటర్ బాలసుబ్రహ్మణ్యం పార్క్ వద్ద నారాయణ హెల్త్ అండ్ వీల్స్ అనే కార్యక్రమం 16వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి సాయి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, వారి సతీమణి విజయలక్ష్మి, ఇతర జన సైనికులతో పాల్గొన్నారు.
బాబు.
నేను కిందకు వస్తున్నా.
అందరికీ నమస్కారం. పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యేగా మంత్రిగా మా నెల్లూరుకు దక్కడం నిజంగా అదృష్టం. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నడూ లేని విధంగా హెల్త్ ఆన్ వీల్స్ అని చెప్పి ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు. 3 కోట్ల రూపాయల ఖరీదైన ఈ వాహనాన్ని పేదల వద్దకే ఉచితంగా పంపించి రక్త పరీక్షలు అయితేమి, స్కానింగ్ అయితేమి, ఎక్స్రే అయితేమి, ఉచితంగా మందులు పంపించడం అయితేమి ఆయనకే చెల్లింది. ఈరోజు నెల్లూరు సిటీ వ్యాప్తంగా ఎక్కడ పేదలకు అవసరం ఉన్నా కూడా ఈ వాహనం అక్కడికి వెళ్ళి వాళ్ళకి వైద్య సేవలు అందించడమే కాకుండా ఉచితంగా మందులు కూడా అందిస్తుంది. ఒకవేళ మీ అనారోగ్యం దీర్ఘకాలికమైందైతే ఇక్కడి నుంచి వీల్స్లో వచ్చి తీసుకెళ్ళి హాస్పిటల్లో కూడా మనకి హాస్పిటలైజేషన్ ఇచ్చే పరిస్థితి అయితే ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలి. తనను గెలిపించిన ప్రజలు బాగుండాలి, ప్రజా సేవ చేస్తే నాయకుడిగా గుర్తింపు పొందుతారని నమ్మిన పొంగూరు నారాయణ గారిని మరిన్ని రోజులు ఎమ్మెల్యేగా మనకు ఉండాలని, అదే సేవలు కొనసాగించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, నెల్లూరు సిటీలో నారాయణ గారు ఒక పక్క అభివృద్ధి సంక్షేమం సమపాలనలో అందిస్తూ ప్రజలకు సేవ చేస్తున్నారు. గత దశాబ్ద కాలంగా రాష్ట్రం కోరుకున్నది ఇదే. కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుంది, అందరూ మద్దతునిస్తున్నారు. సేవల్ని, హెల్త్ ఆన్ వీల్స్ సేవల్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 16వ డివిజన్ గుర్రాలమడుగు సంఘం వద్ద బాలసుబ్రహ్మణ్యం పార్క్ దగ్గర ఇక్కడ సాయి ఆధ్వర్యంలో నారాయణ మెడికల్ చెకప్ జరుగుతుంది. దీంట్లో హెల్త్ అండ్ వీల్స్ అనే వెహికల్ని ఇక్కడికి ఇంటి వద్దకే వెహికల్ వస్తుంది. వెహికల్ వచ్చి 3 కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి ఈ వెహికల్ని ఫస్ట్ టైం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ టైం స్టార్ట్ చేసిన వ్యక్తి మన నారాయణ గారు. అది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. మన ఇంటి వద్దకే వెహికల్ వచ్చి మనందరికీ చెకప్ చేసి కళ్ళు అయితే ఏమి, ఈసీజీ అయితే ఏమి, బీపీ అయితే ఏమి అన్నీ చెకప్లు చేసి వాళ్ళల్లో ఎవరికన్నా హెల్త్ బాగలేకపోతే మళ్ళీ సపరేట్ వెహికల్ వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ఉచిత ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి మెడిసిన్స్ తోటి అందజేయడం జరుగుతుంది. ఇలాంటి మెడికల్ ప్రజలకు కావాల్సింది ఉచిత విద్య, వైద్యం ఈ రెండే కాబట్టి ఈ వైద్యాన్ని పొంగూరు నారాయణ గారు మన అందరికీ అందిస్తున్నారు.